సో అనంతపూర్ సంతలో ఆ కటింగ్ గొర్రెలన్నీ ఎక్కడ ఉంటాయి, అలాగే ఎట్లా ఎట్లా ధరలు పడుతున్నాయి మొత్తం కూడా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. అనంతపూర్ సంత అని ప్రతి శనివారం జరుగుతుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గుడి పక్కనే ఉంటుంది. ఇదంతా కూడా మీకు కటింగ్ గొర్రెలే ఉంటాయి. ఈ పక్కనే పిల్లల గొర్రెలు ఉంటాయి. ఒకసారి ఈ వీడియోలో మనం కటింగ్ గొర్రెలు ఏ విధంగా వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మొత్తం అనేది చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. కటింగ్ గొర్రెలు అనేవి చాలా వచ్చినాయి అనమాట. సో భారీ భారీగా ఉండే మొత్తం అన్ని కూడా గొర్రెలు. ఒకటి దాదాపు 30 కేజీల దాకా అయితే పడుతుంది. అలాంటి గొర్రెలు ఉన్నాయి. ఒకసారి ఇటు ధరలు అన్ని కూడా అడిగేద్దామండి, ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ అన్ని నెల్లూరు డిప్పి ఉంటాయి, అన్ని గొడ్డు గొర్రెలు అన్ని కటింగ్కి వెళ్తాయి. ఎట్లా చెప్తాను జత ఇవి?
జతనా? 35,000 చెప్తాను.
35,000. ఒకటి ఎంత, ఎన్ని కిలో వస్తుందా?
ఒకటి 34, 35.
35 కేలు వస్తుందా? సో జత పరంగా చూసుకున్నట్టయితే 35,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే 34, 35 కేలు దాకా అయితే రావచ్చు అంటున్నారు. ఈ గొర్రెలు ఇందాకే అమ్మున్నారు ఒక గొర్రె. సో ఇది కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందని చెప్పి. కొచ్చేరుకి వేసుకొస్తారా మీరు? అదే ఆడ కొచ్చేరులో చూస్తే కదా. ఇవి మనయేనా ఇవి?
మనం కాదు, ఏరియా.
అవునా? అవి ఎట్లా చెప్తానా?
అవి మనకి.
ఎట్లా చెప్తాను జత?
జత 28,000.
28,000. ఇదిగో ఇవన్నీ వచ్చేసి 28,000 అండి. మన అన్న కొచ్చేరు సంతలో చూసే ఉంటారు. 28,000 అంటే ఇవి. 28,000, 28,000 ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪ 8,000 ರೂಪಾಯಿ बोल रहे. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఉన్నాయండి.
ఒకటేనా, రెండా?
ఎట్లా చెప్పినా అన్న జత అవి? జత ఎట్లా చెప్పినా?
15,000తో పట్టుకో.
ఒక్కొక్కటి. సో ఒక్కొక్కటి వచ్చి ఒకటి ఒక్కొక్కటి వచ్చేసి 15,000తో అయితే పట్టుకోమంటారు.
15,000తో గొర్రెలు చూడు. మాట.
అన్నీ మనీ అన్న లాస్ట్ వరకు.
ఎన్ని మనకి?
అని 15,000తో ఒకటి.
15,000తో ఒకటి.
సో ఇది చూసుకోవచ్చు మన అనంతపూర్ సంతలో అండి. ఒక్కొక్కటి వచ్చేసి 15,000 అయితే పట్టుకో అంటున్నారు. ఏది చూసుకున్నా భారీ వెయిట్ ఉంది. వెయిట్ ఎంత వస్తుంది ఒకటి?
35 కేజీలు.
35 కేలు.
35 కేజీలు.
35 కేలు వస్తుంది ఆరాంగా. సో 35 కేలు మాంసం అయితే పడవచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఏది చూసుకున్నా కూడా మీరు ఏదైనా పట్టుకోండి అంటున్నాడు. జస్ట్ ఒక్కొక్కటి వచ్చేసి 15,000, జత వచ్చేసి 30,000 అయితే చెప్తున్నానండి.
చూడండి ఎట్లున్నాయి గొర్రెలు, బాగున్నాయి. ఓకే, ఇంకా వీటి ముందర చూసుకున్నట్టయితే ఇంకా కొన్ని 15 దాకా అయితే ఉన్నాయి. ఎట్లా చెప్తాను జత? జత ఎట్లా చెప్తున్నారు?
జత 27,000.
27,000.
ఒకటి 14.
జత వచ్చేసి 27,000 అయితే చెప్తున్నారండి. 27,000, 27,000 వెళ్తారు. బిస్పో 7,000 రూపాయలు బోల్రీ. 27,000. బాగుంటాయి ఇవన్నీ కూడా. అన్నీ కూడా కటింగే అనమాట. మొత్తం అంతా కూడా కటింగ్ వెళ్ళిపోతాయి. ఇంకా ఎక్కడ చూసుకున్నా కూడా ఇదంతా కూడా గొర్రెలే ఉంటాయి. మీరు ఎక్కడ తీసుకున్నా కూడా. చూద్దాం మొత్తం మనకి కూడా మీకు చూపిస్తారు రేట్లు ఏ విధంగా ఉంటాయని.
యాదగాల చూడు.
ఎట్లా చెప్తున్నావు బా? ఎట్లా చెప్తావు జత?
14.5.
జత ఎట్లా చెప్తానే ఎట్లా?
36,000.
36,000 పెద్దయ్య.
18,000 19,000 కూడా అవసరం లేదా?
సో ఆ వారం రెండు పెద్ద వచ్చేసి 36,000 అయితే చెప్తున్నాడు అండి.
14,000, 14.5, 14,000.
36,000 చెప్తున్నాడు. ఇవి ఈ రెండు పెద్దవి
26, 27 కేజీలు కూర.
దాదాపు 30 కేజీలు ఈజీగా వస్తుంది ఒక్కొక్కటి మాంసం. ఇది చూద్దాం.
ఇంకో రేట్ అంటే ఇంకెట్ట?
ఎట్లా బా, ఎట్లా చెప్తావా? ఎట్లా చెప్తావా?
ఇయ్యా ఎంత చెబుతాడబ్బా?
ఎంత? 30?
30,000 ఏరిస్తున్నారు మాకు. 30,000 ఏరిస్తున్నారు.
ఇంకెంత? 15?
36,000 సొమ్ములు లేవు ఇప్పుడు కాలం వాసం.
అయిపోయా అట్లా 25. ఓకే ఓకే, చూద్దాము. ఇవన్నీ కూడా మీకు చూసినారు అప్పుడు ఆల్రెడీ చూపించున్నా. ఈ నెల్లూరు ఎట్లా చెప్పినా జత? ఇవి
36,000తో.
36,000తో ఒకటి జత. సో ఇవి జత వచ్చేసి 36,000 చెప్తున్నాడు. 36,000, 36,000 వెళ్తారు. ఇస్ 6,000 రూపాయలు పోవాలి. 36,000. భారీగా ఉండే గొర్రెలు 36,000 ఒక్కొక్కటి. ఇది కూడా దాదాపు 20-30 కేజీలు ఆరామంగా వస్తుందండి. తిని బాగా బలిసే ఉన్నాయి. 30,000 వస్తుంది, 30 కేజీలు సారీ. ఈ గొర్రెలు చూద్దాం ఏ విధంగా చెప్తా అని చెప్పి. బేరం కూడా జరుగుతూ ఉండదు. సో ఒక్కొక్కటి వచ్చేసి 13,000తో అయితే బేరం అడుగుతున్నారు. 13,000తో బేరం అడుగుతానంటే 13.5కి అయితే తెగుతుందని నేను అనుకుంటున్నా. సో బేరం అయితే జరుగుతూ ఉంది ఇక్కడ పక్కనే. ఓకే, ఆల్మోస్ట్ అన్నీ కూడా బండ్లన్నీ కూడా లోడ్ చేస్తున్నారు. తమిళనాడు బండి అయితే ఫుల్ అవుతా ఉంది. ఇంకా పైన కూడా చేస్తున్నారు వాళ్ళు. అప్పుడే చూసుంటారు మీరు. ఇవన్నీ కూడా తీసే ఉన్నా లేదు.
సో అప్పుడే చూసుంటారు, ఇవన్నీ కూడా మీకు అప్పుడే చూపించాను. ఏం బా, ఎట్లా చెప్తావు జత? ఎట్లా చెప్పినావు జత అయ్యే?
32.
32. సో 32,000 అయితే చెప్తున్నానండి.
అదే ఆ మాట చెప్పినాడు.
32,000, 32,000 ಹೇಳ್ತಾರೆ. తీసుకో 2000 రూపాయలు బోల్రీ. బాగుంటాయి గొర్రెలు కూడా. అన్నీ కూడా ఇంకా కటింగ్కే.
ఇట్లా కట్ చేయి ఏంటన్నా బండిని ఇట్లా కట్ చేయక రాదు, నీకే రాదు.
32,000. ఎట్లా చెప్పినా అయ్యి జత? జత ఎట్లా చెప్తా? 35? ఇవి వచ్చేసి జత 35,000 చెప్తున్నానండి. 35,000, 35,000 ಹೇಳ್ತಾರೆ. తీసుకో 5,000 రూపాయలు బోల్రీ. అన్నీ పెద్ద గొర్రెలే, అన్నీ 30,000 పైన, 30, 35 పడేటి. వీళ్ళు ఏమి అబద్ధాలు చెప్పాల్సిన పనే లేదు. ఇవన్నీ కూడా కటింగ్కి వెళ్తాయి. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. సో కటింగ్ కావాలనుకున్న వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్క గ్రూపులకి షేర్ చేయండి. ప్రతి ఒక్క ఊరి, ప్రతి ఒక్క సంతలో ఇంటిని అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ అయితే మళ్ళీ కలుస్తాను. తప్పకుండా షేర్ చేయండి.